హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను potato cheese nuggets ఎలా చేయాలో చూపిస్తానండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా చీజ్ వేసాం కదా, ఇలా చాలా టేస్టీగా ఉంటాయండి. దీన్ని సాస్తో తింటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి, అలాగే మనం కాఫీ టీ టైంలో కూడా ఇలాంటి స్నాక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఈ చీజ్ నగ్గెట్స్ ఎలా చేయాలో చూసేద్దామా. నేను ఇక్కడ ఆలు తీసుకున్నానండి. ఆలు బాగా బాయిల్ చేసుకొని ఇలా పీల్ తీసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని ఇలాగా తురిమి పెట్టుకో తురిమి పెట్టుకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తురిమి పెట్టుకున్న ఆలు అంతా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చేసుకున్నాం కదా, ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇది చాలా సన్నగా తరుక్కోవాలండి, అంత సన్నగా తరిగేసి పెట్టుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. అలాగే ఇందులోకి జీలకర్ర పొడి అండి, ఇది జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ పౌడర్ అయినా యాడ్ చేయొచ్చు చేసుకోవచ్చు, లేదా ఇలా చిల్లీ ఫ్లేక్స్ ఉంటే ఆ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన కారాన్ని బట్టి మనం కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఉప్పు అండి, ఉప్పు కూడా అంతే, మనం టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మైదా పిండి అండి, నేను ఇక్కడ రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. స్పూన్ ఫుల్ తీసుకోవాలండి మైదా, రెండు స్పూన్ల మైదా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఇది కూడా ఫుల్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక half tablespoon chaat masala add చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులోకి వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. మన ఆలుగడ్డలో ఉంటుంది కదా, ఆలులో ఉండే తేమ మొత్తం దీనికి సరిపోతుందన్నమాట. సో ఇలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ అనేది అస్సలు వేయకూడదండి. ఇలా మనం గోధుమ పిండి తడుపు తడుపుకుంటాం కదా చపాతీ పిండిలాగా, అలాగా బాగా తడిపేసుకొని పెట్టుకోవాలి. చూసారా, ఇలాగా ఇలా బాగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా తడిపి పెట్టేసుకోవాలి పక్కన. తర్వాత నేను ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నానండి. చూసారా, ఇలా బ్రెడ్ క్రమ్స్ కొద్దిగా తీసుకోవాలి. తర్వాత చీజ్ అండి, చీజ్ ఇలా చిన్న చిన్న స్లైసెస్కైనా కట్ చేసుకోవచ్చు, లేదా మీరు తురిమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ లాగా తరిగి పెట్టుకున్నాను చీజ్. అలాగే ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకోవాలండి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి. మైదా వేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకొని బా బ్యాటర్ మన దోశ పిండి కంటే ఇంకా కొద్దిగా వాటర్ కొద్దిగా జారుడుగానే కలుపుకోవాలండి మైదా అనేది. చూసారా, ఇలా ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అరచేతిలో ఒక నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇలా ఒక చపాతీ ముద్ద ఉంటుంది కదా, అంత తీసుకోవాలండి. అంత తీసుకొని మధ్యలో చీజ్ ఉంది కదా, ఆ చీజ్ స్లైస్ అనేది పెట్టేసుకొని ఫుల్గా కవర్ చేసి ఇలా నగ్గెట్ షేప్లో మనం చేసుకోవాలన్నమాట. ఇలా రోల్ చేస్తూ నెమ్మదిగా potato nuggets అనేది చేసుకోవాలి. సో చూసారా, ఇలాగా స్లోగా చేసుకోవాలండి. ఇలాగ నగ్గెట్స్ అనేవి రెడీ అవుతాయి మనకి. ఇప్పుడు ఇలా రెడీ అయిన నగ్గెట్స్ని మైదా ఉంది కదా, మనం మైదా బ్యాటర్ ఉంది కదండి, ఆ మైదా బ్యాటర్లో ఇలా అంతా కలిసేలాగా డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్ని ఇలా రోల్ చేస్తూ అంతా అప్లై చేయాలన్నమాట. బాగా ఇలా బాగా రోల్ చేసి నగ్గెట్స్ రెడీ అవుతాయండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ బ్రెడ్ క్రమ్స్ అనేవి బాగా పట్టాలండి, బాగా రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా మన చపాతీ పిండి ఎంత తీసుకుంటామో ఆ సైజులో తీసుకొని అరచేతిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మధ్యలో చీజ్ పెట్టేసుకొని ఆ చీజ్ అంతా కవర్ అయ్యేలాగా క్లోజ్ చేసుకొని ఇలా రోల్ లాగా చేసుకొని నగ్గెట్ షేప్లో వచ్చేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ అయిన దాన్ని మైదా బ్యాటర్లో బాగా డిప్ చేసి డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో పెట్టేసి ఇలా నగ్గెట్స్ మొత్తం చేసుకోవాలి. సో అలా చేసాం కదా. ఇప్పుడు మనం అన్నీ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ రోలు చేసేసి చీజ్ మధ్యలో పెట్టేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా అయితే అన్నీ ఈజీగా అయిపోతాయి అన్నమాట మనకి. ఇలా ఫస్ట్ అన్నీ చేసేసి పెట్టుకొని తర్వాత ఇప్పుడు మైదాలో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్ బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, అందులో రోల్ చేసేసి ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది అనమాట. అలా ఒక్కొక్కటి అంతే చేతికి అంటుకుంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా ఆలు చీజ్ ఫోల్డ్ చేసి రోల్ చేసి పెట్టుకొని తర్వాత మనం మైదాలో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసేసి ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. సో ఇలా రెడీ అయిపోయాయండి. నేను ముందుగానే ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ మీద ఇవి చేసేలోపు. సో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నానండి, హీట్ అయింది. ఇలా నేను ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ పెట్టి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. సో ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మనకి లోపల చీజ్ పెట్టాం కదా, ఆ చీజ్ అనేది మెల్ట్ అవ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి లోపల చీజ్ అనేది మెల్ట్ అవ్వదు. సో అందుకని మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్లో వస్తాయి కదా, అప్పుడు ఒక్కొక్కటిగా తీసి పెట్టేసుకోవడమే. మన నగ్గెట్స్ రెడీ అయిపోయాయండి. ఇలా ఇలా ఒక్కొక్కటిగా మిగతా అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవడమే. సో అలా గోల్డ్ కలర్ రావాలండి నగ్గెట్స్ అనేవి. ఇలా మిగతా అన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ నెమ్మదిగా ఫ్రై చేస్తూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో నగ్గెట్స్ రెడీ అయిపోయండి. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు చూద్దాము. చూసారా, లోపల చీజ్ అంతా బాగా మెల్ట్ అయిపోయింది. నేను చెప్పాను కదా, ఆ టిప్ ఖచ్చితంగా పాటించాలి. చూసారా చీజ్ ఎలా వస్తుందో. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగుంటాయి. Potato cheese nuggets రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe to my channel. Thanks for watching.